మహిళా అత్యాచార హత్య కేసును సవాలుగా తీసుకొని దర్యాప్తు చేస్తున్నామని బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు శుక్రవారం ఉదయం బాపట్ల జిల్లా చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇప్రుపాలెం గ్రామంలోని సీతారాంపురం వద్ద రైల్వే ట్రాక్ సమీపంలోని ఘటనా స్థలాన్ని మరణించిన మహిళా మృతదేహాన్ని జిల్లా ఎస్పి స్వయంగా పరిశీలించారు సాక్షులతో మాట్లాడి నేరం జరిగిన తీరును గురించి తెలుసుకొని కేసు దర్యాప్తు విషయంలో పోలీస్ అధికారులకు పలు సూచనలు చేశారు ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఇరవై ఒక్క సంవత్సరాల అవివాహిత మహిళ ఉదయం సుమారు ఐదున్నర గంటల నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో బహిర్భూమికి వెళ్లి తిరిగి రాకపోవడంతో వారి కుటుంబ సభ్యులు వెతకగా రైల్వే ట్రాక్ దగ్గరలో మహిళ చనిపోయి పడి ఉండటాన్ని గమనించిన పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు అత్యాచారం చేసి అనంతరం హత్య చేసినట్లుగా కేసు నమోదు చేయడం జరిగిందన్నారు నేర స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగిందని క్లూస్ టీమ్ సహాయంతో మహిళ యొక్క చెప్పులు బహిర్భూమికి వెళ్లడానికి తెచ్చుకున్న వాటర్ బాటిల్ మృతురాలి బట్టలు సీజ్ చేయడం జరిగిందన్నారు ఈ కేసును సవాలుగా తీసుకొని అన్ని కోణాల్లోనూ విచారణ చేస్తున్నామని తెలిపారు నమస్కారం ఈరోజు ఈపురపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో చిరార్ల సబ్ డివిజన్లో ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది సీతారాంపురం ఏరియాలో ఈపురపాలెం గ్రామంలో ఒక ట్వంటీ వన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి మార్నింగ్ అరౌండ్ ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఇంటి నుండి బయట బహిర్భూమికి రావడం జరిగింది సో చాలాసేపు రిటర్న్ రాకపోతే ఇంటి ఇంట్లో వాళ్ళకి కొంత అనుమానం వచ్చింది వాళ్ళు వచ్చి వెతికితే వాళ్ళకి అమ్మాయి బాడీ ఈ ఇంటి దగ్గరే దొరికింది రైల్వే లైన్ పక్కన సో అమ్మాయికి చనిపోవడం డెడ్ బాడీ అమ్మాయి డెడ్ బాడీ ఇక్కడ రైల్వే పట్టాల దగ్గర దొరికింది సో దాని మీద కేసు నమోదు చేసి ఈ పోలీస్ స్టేషన్లో మర్డర్ అండ్ రేప్ కేసు నమోదు చేసి దానికి ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది సో ఇక్కడ సీన్ ఆఫ్ క్రైమ్ అంతా విజిట్ చేశాము సో సీన్ ఆఫ్ క్రైమ్ దగ్గర అమ్మాయి చెప్పలు ఒక వాటర్ బాటిల్ అమ్మాయి బట్టలు దొరికాయి సో ఇన్వెస్టిగేషన్ సైంటిఫిక్ లైన్స్ మీద అన్ని కోణాల నుంచి అన్ని ఇన్వెస్టిగేషన్ చేయడం ఉంది సో దానికి ఐదు టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది సో ఎవరైతే సస్పెక్ట్స్ ఉన్నారో వాళ్ళని ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి సస్పెక్ట్స్ను వన్ బై వన్ ఇంటరోగేట్ చేయడం జరుగుతుంది అండ్ త్వరలోనే ముద్దాయిను పట్టుకోవడం జరుగుతుంది సో ఈ కేసును మేము ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక సవాలుగా తీసుకొని ఖచ్చితంగా కేసు డిటెక్ట్ చేస్తాము అండ్ ఎవరైతే రిస్పాన్సిబుల్ ఉన్నారో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళను త్వరలోనే పట్టుకొని వాళ్ళకి శిక్ష పడేలాగా